గ్రామ పంచాయతీల్లో 3 గ్రామ పంచాయతీలే బీసీలు. వాడు ఎట్లా రిజర్వేషను ఏందో నాకైతే ఇప్పటివరకు అర్థం కాదు. ఇప్పుడు జనరల్ అయినాయి అనుకోండి, 50% జనరల్ అయితే జనరల్లో అందరిని ఉంచవచ్చు. కానీ వాడికి 22% మనం ఇస్తేనే కేసీఆర్ గారు 23% ఇచ్చింది అని చెప్పి అప్పుడు మేము 42 ఇస్తామని, 42 లేకపోతే మా 23 అని ఇవ్వచ్చు కదా. 31 జిల్లాల్లో ఇవాళ ఇక్కడ రికార్డు ఉంది. 31 జిల్లాల్లో 18 జిల్లాల్లో 17% కన్నా తక్కువ. అంటే ఏ విధమైన పరిస్థితి దాపురించిందో చూడండి. ఆయన చెప్పేది చేసేది ఒకటి, అంతా అస్తవ్యస్తమే కానీ ఒకదానికొకటి పొంతన లేదు, వ్యవహారం లేదు. కోర్టు కూడా అది కూడా గొడవ చేస్తే కోర్టు కోసం ఎలక్షన్ పెట్టడం జరిగింది. సరే, ఇక దానికోసం ఇవాళ మనం ఏం చేసినా మళ్ళీ మనం ఎందుకంటే ఎలక్షన్ డిక్లేర్ చేసింది కాబట్టి మనకు ఎలక్షన్ పోవాల్సిందే కాబట్టి మీరందరూ దయచేసి ఇక మీకు టైం లేదు, మేము ఊళ్ళోమంటే ఎందుకంటే 7 రోజులు ఇవాళ మీకు, ఎందుకంటే నామినేషన్ 2వ తారీఖు లాస్ట్ మంది, 30వ తారీఖును 1, 2 3 రోజులే నామినేషన్ లాస్ట్ డేటు. ఎందుకంటే మళ్ళీ తర్వాత నామినేషన్ పరిశీలన ఇదన్నీ అన్ని జరిగేసరికి విత్డ్రాలు చేసినకి గ్రామ పంచాయతీ వార్డుల వారికి సాయంత్రం 5 గంటలలోపు 30 తారీఖు నుంచి.